మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నిబంధనలకు విరుద్దంగా సిట్టింగ్ లు నిర్వహిస్తున్న వైన్స్ లపై చర్యలు తీసుకోవాలని పీర్జాదిగూడ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దర్గా సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇక ఈ మేరకు ఘట్కేసర్ ఎక్సైజ్ సిఐ ఎం మల్లయ్యకు దర్గా సుధాకర్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దర్గా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ పీర్జాదిగూడ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో వైన్ షాపుల యజమానులు బార్లను తలపించేలా ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వే నెంబర్ నూట యాభైలో వైన్ షాప్ కొరకు అక్రమ నిర్మాణం చేస్తున్నారని, వక్ఫ్ బోర్డు స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో సదరు వైన్ షాప్ కు అనుమతి ఇవ్వకూడదని సుధాకర్ రెడ్డి అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దూరం తీసుకుపోతా. విజయవాడ కాంగ్రెస్ సీనియర్ లీడర్ని డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతున్నా. ఇక్కడ వైన్ షాపులు బార్లను తలపిస్తున్నాయి. ఇవి మొత్తం సిట్టింగ్లు పెట్టి మొత్తం విచ్చలవిడిగా టేబుళ్ళు కుర్చీలు వేసి తాగిపించి మొత్తం చుట్టుముట్టు డిస్టర్బ్ చేస్తారు బాగా. అవి హండ్రెడ్ బై హండ్రెడ్ ఉండాలి. ఓన్లీ నిలబడి తాగి వెళ్ళిపోవాలి పర్మిట్ రూమ్ అయితే. ఈ ఎకరాలకు ఎకరాలు పెట్టి చాలా ఇబ్బంది పెడతారు. తాగి అలానే వండుకుంటారు జనాలు కూడా. అది చాలా ఇబ్బంది జరుగుతుంది కనుక సిట్టింగ్లు బంద్ చేయగలరని ఎక్సైజ్ ఆఫీస్ మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఇంకొకటి కొత్త వైన్ షాప్ వస్తుంది సిద్ధార్థ స్కూల్ ఎదురుగా, దాన్ని కూడా కంప్లైంట్ ఇచ్చింది. అది వక్ఫ్ బోర్డు ల్యాండ్ జడ్జిమెంట్ కూడా వచ్చింది ఆల్రెడీ ఎయిటీన్లో. అదే జడ్జిమెంట్ కాపీ కూడా సమకూర్చి ఇచ్చిన నేను వీళ్ళకు. అది కూడా ఆపాలని చెప్పి ఇచ్చిన. ఇప్పుడు ఆల్రెడీ మన మున్సిపల్ ఆఫీస్ అది మన కమిషనర్ ఆఫీస్కు, డీసీ ఆఫీస్కు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా కంప్లైంట్ చేయడానికి పోతున్నాము. ఇమ్మీడియట్లీ బంద్ చేయాలని మీకు కూడా పత్రికల దగ్గర కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను.